మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట.
చాలా మంది చాలా రకాలుగా చెప్పారమ్మా. చెప్పిన విషయాలు చెప్పకుండా నేను మూడు అంశాల మీద చాలా క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నాను. వాస్తవంగా ఈ ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా నేను చెప్పేది ఏమంటే, వాస్తవంగా మహిళల యొక్క పాత్ర సమాజంలో ఎంత గొప్పదంటే, వాళ్ళు పుట్టిన తర్వాత కన్నవారి ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర 18 నుంచి 20 ఏళ్ళ వరకు పెరిగి మళ్ళా తదనంతరం ఇంకో ఇంటికి పోయి అక్కడ బరువు బాధ్యతలు మోస్తూ, అంటే జీవితంలో వాళ్ళ యొక్క పాత్ర ఎంత అమోఘమైందంటే ఊహించుకుని కూడా మాటలు చాలు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ సగం వాళ్ళు 20 ఇయర్స్ జీవితం గడిపి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ చేస్తూ వాళ్ళ యొక్క పాత్ర జీవితంలో ఎంత అమోఘమైందో ఒకసారి స్మరించుకుంటేనే చాలా చాలా ఇది అనిపిస్తుంది. ఇకపోతే ప్రతి మగవారి విజయం వెనుక ఒక మహిళ ఉంటుందనేది నగ్న సత్యం అది.